Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి మెంతికూర అండి. మెంతికూర అందరం మనం పప్పు చేస్తూ ఉంటాం కదండి. ఈ విధంగా శనగపిండితో కర్రీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. మెంతికూర హెల్త్ కూడా చాలా మంచిది కదండి. అప్పుడప్పుడు తింటూ ఉండాలండి. దీనికి కావాల్సిన పదార్థాలండి శనగపిండి, పెసరపప్పు, ఉల్లిగడ్డ అండి. ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి. దీంట్లో ఉప్పు, కారము, జీలకర్ర వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. మెంతి అండి మనం ఆకులనే తీసుకోవాలండి, కాడలు తీసుకోవద్దండి. ఆకులు ఫస్ట్ మనం వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. వీటిని అండి ఇప్పుడు కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చాలా మంచిదండి హెల్త్కి, డయాబెటీస్ వల్ల కూడా మంచిదండి. దీంట్లో ఐరన్ ఉంటుంది, కాల్షియము, మాంగనీసు, జింక్, సెలీనియం అనేక మినరల్స్ ఉంటాయండి. ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు వీటిని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలండి. ఇంకొక రకంగా కూడా చూపెడతానండి. పిండిని ఈ విధంగా చేసుకోవాలండి, చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. మీకు ఏది ఈజీ ఉంటే అలా చేసుకోవచ్చండి. వీటిని అండి స్టీమ్ చేసుకోవాలండి, ఆవిరికి ఉడికించుకోవాలి. ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చండి, ఇష్టం అండి. నేనైతే ఆవిరికి ఉడికిస్తాను. చూసారు కదా, ఇవన్నీ చేసిన తర్వాత అండి నేను ఒక జల్లి గిన్నెలో వేసుకొని స్టీమ్ చేస్తున్నానండి. ఒక టెన్ మినిట్స్ పడుతుందండి. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, టూ స్పూన్స్ వరకు వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అండి జీలకర్ర, ఆవాలు వేసానండి. పెసరపప్పు వేసుకున్నాను. కొంచెం క్రిస్పీగానే ఉంటుందండి. ఇలా వద్దు అనుకుంటే పెసరపప్పు నానబెట్టుకొని వేసుకోవచ్చండి, ఎలా అయినా తినచ్చు. పెసరపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్ వేసానండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసాను. ఇప్పుడు దీంట్లోకి మెంతికూర వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మన ఛానల్లో చిక్కుడుకాయ మెంతికూర కూడా ఉందండి. రెసిపీ చాలా బాగుంటుంది. చిక్కుడుకాయ మెంతి కాంబినేషన్ చేదు అస్సలు ఉండదండి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ వీడియో. చూసారు కదా, ఈ విధంగా స్టీమ్ చేసుకోవాలండి. మెంతి ఆకునండి ఎక్కువగా ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది, చేదు ఉండదు. తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి వేసానండి. మీ స్పైసీని బట్టి కావాలనుకుంటే కారం కూడా వేసుకోవచ్చండి. ఇది రైస్లోకి బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో మనం ఆవిరి ఉడికించుకున్న శనగపిండి బాల్స్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసి ఒక టూ త్రీ మినిట్స్ అండి సరిపోతుంది, ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి ఉంచండి ఒక నిమిషం. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.